హాయ్ ఫ్రెండ్స్, మనం మనం కటింగ్ చేసాం కదా, ఈ బ్లౌజ్ అయితే మనం కుడుతున్నాము. స్టిచ్చింగ్ వీడియో చూడండి. స్టార్టింగ్ దారం ఎక్కించుకుందాము ఈ బాబిన్కి. ఇలా బాబిన్లో దారం తోడుకుందాము, చూసారు కదా. ఇప్పుడు మనం ఇది ఇలా ఓపెన్ చేసుకుని దీంట్లో ఒక బాబిన్ ఉంది కదా, ఈ బాబిన్ని తీసేసి ఈ బాబిన్ కూడా మనం తోడు పెట్టుకుంటే స్పేర్లో ఉంటుంది. ఒక బాబిన్ అయితే సరిపోదు.
ఇప్పుడు బ్లౌజ్కి తీసుకున్నాం కదా, స్టార్టింగ్ బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. పట్టి ప్లస్ బ్యాక్ పార్ట్, దీన్ని రెండు మనం ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇది ఇలా పెట్టుకోవాలి. ఇది పైకి వస్తుంది. తర్వాత ఇలా ఓపెన్ చేసి మనం ఫోల్డ్ చేస్తాం.
ఇలా అనుకున్నాక ఈ పట్టీ మీదకి ఒక స్టిచ్ వేయాలి. ఇది ఇలా ఫోల్డ్ చేసి దూరం స్టిచ్ పెట్టుకోవాలి. దూరం స్టిచ్ పెట్టుకొని కుట్టుకోవాలి. ఇది మనం ఎమింగ్ చేసేస్తాం అన్నమాట. ఎమింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉండడం కోసం ఈ ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇంకా చూసారా, దూరం స్టిచ్ పెట్టుకుని కుట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇలా పెట్టుకుని ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇది రెండు ఇలా పెట్టుకుని ఇప్పుడు మనం ఇది ఖర్చు పెట్టాం కదా, ఇది వన్ ఇంచ్ పెట్టాం కదా, టూ ఇంచెస్కి మనం ఖర్చు ఇక్కడ ఉంది. సో కరెక్ట్గా ఇక్కడికి ఒక డాట్ పెట్టుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా ఫోల్డ్ చేస్తే ఇక్కడ మనం సెంటర్ అనమాట. ఇలా ఇందాక వన్ ఇంచ్ పెట్టుకున్నాం కదా, హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఈ ఆది బ్లౌజ్కి ఎంతవరకు ఉంటే అంతవరకు వేసేసుకోవడమే. ఈ ఆది బ్లౌజ్లో ఖర్చు ఎంత ఉంది, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు.
డబల్ స్టిచ్ వేసేసుకుంటే ఇప్పుడు ఇక్కడ కూడా సేమ్ దీనికి ఎట్లా వేసామో అట్లా ఇది ఇక్కడ కొలత పెట్టుకుని ఇలా క్రాస్గా లాగేసుకోండి. మీకు ఇలా రాకపోతే స్కేల్ తీసుకుని ఇక్కడ నుంచి ఇలా స్కేల్ తీసుకుని ఇలా ఈ పాయింట్ వరకు, ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్ వరకు మీకు రాకపోతే ఇలా గీత కొట్టుకోండి. ఓకే, ఆ గీత పట్టుకుని దాని మీద డాట్ వేసుకుంటే సరిపోద్ది. Second second stitch. ఇప్పుడు డాట్స్ కంప్లీట్ అయిపోయాయి చూసారా. ఇట్లా అయిన తర్వాత మనం ఇట్లా గోరుతో అనుకుంటే నీట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయింది. తర్వాత హ్యాండ్స్ ఇది పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ హ్యాండ్స్ ఇక్కడ వన్ ఇంచ్ పెట్టాం కదా, ఈ వన్ ఇంచు గోరించ్ గోరంచు వేసి ఫోల్డింగ్ చేయాలన్నమాట. మనం దూరం టైం పెట్టుకోవాలి.
ఇప్పుడు గోరంచు వేసాం కదా, డాట్ ఇక్కడ ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్క్ వరకు ఫోల్డ్ చేసుకోవాలి. అంటే ఇలా ఓకే మార్క్ చేసుకుని దూరం టైం పెట్టుకుని ఒక స్టిచ్ వేసేసుకుంటే ఎమింగ్ చేసుకునేటప్పుడు మనకి ప్రాబ్లం ఉండదు. ఓకే, హ్యాండ్స్ కూడా కంప్లీట్ అయిపోయాయి. నీట్గా ఇలా మడత పెట్టుకుంటే బ్లౌజు నీట్గా ఉంటుంది, నలిగిపోకుండా. ఈ రెండు హ్యాండ్స్ కంప్లీట్ అయిపోయినాయి కదా, ఈ బ్యాక్ పార్ట్ మీద పెట్టేసుకోవచ్చు ఇలా. నెక్స్ట్ మెడపట్టీలు కొట్టేసుకుందాం.
ఇలా కట్ చేసుకుని ఎక్స్ట్రా ఉన్న ముక్కని ఇలా కట్ చేసుకోవాలి. ఇవి ఉన్నాయి కదా, ఇవన్నీ ఒక సైడ్కే రావాలి మొత్తం. ఇవి చూడండి, ఇదిగో చూసారా, ఇలా వన్ సైడ్కి వచ్చి ఇలా తీసుకుని ఇది కూడా మనం పక్కన పెట్టుకోవచ్చు. నెక్స్ట్ షేప్ పట్టి, ఇది క్లీన్ చేసేసుకోవచ్చు. షేప్ పట్టీలు బ్లౌజ్ పీసు మీటర్ అయితే మనకి త్రీ పీసెస్ వస్తాయి. లేదు మీటర్ ముక్క కాకపోతే పెద్ద సైజు బ్లౌజ్ అయితే సింగిల్ పీస్ ఇలా సింగిల్ వస్తుంది. ఇట్లా తీసుకుని వేసుకోవాలి.
ఇది ఇలా ఫోల్డింగ్ వస్తుంది అనమాట. సో మనం ఎలా పెట్టుకోవాలనేది చూసుకుని పెట్టుకోండి. చిన్నగా ఉన్న ముక్కలు ఒకటి అయితే పైన పెట్టుకోండి. ఇది చిన్నగా ఉంది కదా కొంచెం, సో ఇది ఇలా పెట్టుకుంటే ఇది మధ్యలోకి వెళ్ళిపోతుంది, నో ప్రాబ్లం. ఇలా పెట్టుకోండి, సెట్ చేసుకోండి. మనం నాట్ పెట్టుకున్నాం కదా ఇక్కడ, ఈ నాట్ పెట్టుకున్నవన్నీ ఒక్క చోటుకే రావాలన్నమాట. ఇలా ఇలా ఈ డాట్ పెట్టుకున్నాం కదా, ఈ డాట్ పెట్టుకున్నవన్నీ ఇది ఈ పక్కకు రావాలి, ఇది ఈ ప ఈ చివరికి రావాలన్నమాట. ఇది ఈ చివరికి, రెండు ఇట్లా ఆపోజిట్ డైరెక్షన్లో ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు దీన్ని స్టిచ్ చేద్దాం. మూడు సమానంగా పెట్టుకుని కరెక్ట్గా ఈ పాదం ఎడ్జ్లో పెట్టుకుని ఇలా గోరుతో అనుకోవాలి. దీని పక్కన ఇంకొకటి ఉంది కదా, దీన్ని కూడా ఇలా అనుకుని దీన్ని ఇట్లా తిప్పుకోండి. ఓకే, పైనుంచి ఒక స్టిచ్ వేసుకోండి.
ఇది ఫస్ట్ ముక్క కదా, ఇది ఫస్ట్ ముక్క కదా, దీన్ని బేస్ చేసుకుని అన్నీ నీట్గా కట్ చేసుకోవాలి. ఇది కూడా సేమ్, ఈ ఎడ్జెస్ ఉన్నాయి కదా, ఈ ఎడ్జెస్ మీద పెట్టుకుని ఇది కూడా దీంట్లాగా ఈక్వల్గా ఈక్వల్గా కట్ చేసుకోవాలి. ఎప్పటికప్పుడు ఇలా నీట్గా తీసేసుకుంటే మనకి కుట్టాలనిపిస్తుంది స్టిచ్చింగ్. ఓకేనా? ఇప్పుడు ఇది ఫ్రంట్ బ్యాక్, ఇక్కడ కొంచెం హెచ్చు తగ్గు కనిపిస్తుంది చూసారా, ఇది కూడా ఉండకుండా నీట్గా కట్ చేసుకోవాలి. ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. సో దీన్ని కూడా మనం పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్, ఇది నెక్స్ట్ వీడియో తీస్తాను, మరి వీడియో లెంతీ అయిపోతుంది.